వారు వారి యొక్క భద్రతా విషయంలో చూసుకున్నారని గతంలో మాకు చెప్పారు. ముఖ్యంగా మేడం గారు వాళ్ళు మన పిల్లలకి, అంటే పేరెంట్స్ తరఫున మీకందరికీ మంచి సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి మనమందరం పేరెంట్స్గా మేడం చెప్పినటువంటి విషయాలను కొన్నింటిని ఖచ్చితంగా మన పిల్లల పట్ల మనకు ఉండేటువంటి అనురాగం, ఇలాంటి విషయాల్లో వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళతో మన కమ్యూనికేషన్ ఎలా ఉండాలి అనే విషయాలు మేడం వారు చాలా చక్కగా చెప్పారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం ఇప్పటి నుంచే పాటిద్దాం.
ఆఫ్ చేయాలనా?
మన పిల్లలందరికీ మంచి భవిష్యత్తునిద్దాం. ముఖ్యంగా చిల్డ్రన్స్ అల్లరి చేస్తున్నారు మళ్ళా, మనం మంచి పిల్లలం కదా.
చైర్మన్ కొడుకు.
మేడం గారు ఏం చెప్పారు? మనకెన్నో విషయాలు చెప్పారు కదా. ఇప్పుడు ముఖ్యంగా స్టూడెంట్స్గా మన బాధ్యత ఏంటి? అసలు? ఈ స్కూల్కి ఎందుకు వస్తున్నాం, మనం ఏం చేయాలి కదా. ఇప్పుడు 10th class పిల్లలకు, ఇంటర్ వాళ్ళు, ముఖ్యంగా 10th వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్స్ రాబోతున్నాయి.
ఆఫ్ చేయాలనా? ఉంది.
సరే, గతంలో ఏం జరిగిందో వదిలేద్దాం.
మొత్తం చేయాలా?
ఇప్పటి నుంచైనా మన టీచర్ చెప్పిన విషయాలను, ఆ సబ్జెక్టును మనం వాటిని ప్రిపేర్ చేసుకుంటూ, టీచర్ చెప్పినటువంటి పాఠ్యాంశాలను మంచి రీతిలో గుర్తుపెట్టుకుంటూ మనం మంచి మార్కులతో పాస్ అయితే ముఖ్యంగా మీ తల్లిదండ్రులు గర్వపడతారు.
కాలు పట్టుకుని.
తర్వాత మీకు విద్య చెప్పిన ఉపాధ్యాయులు గర్వపడతారు.
ఓ 2 నిమిషాలు అయితే ఆఫ్ చేస్తా.
తర్వాత ఈ స్కూల్కే మంచి పేరు వస్తుంది. దీని ద్వారా మన జిల్లాకు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన యొక్క ప్రతిభ అందరికీ తెలియపరుస్తుంది.
ఇంకో 2 నిమిషాలు అయింది.
కాబట్టి మీరు ముఖ్యంగా సెల్ ఫోన్స్, వాట్సాప్, ట్విట్టర్ని వదిలేసి 10th class వాళ్ళు ముఖ్యంగా బాగా శ్రద్ధ పెట్టి మంచి మార్కులతో చదివి స్కూల్కి, పేరెంట్స్కి మన మంచి మార్గం చూపించే విధంగా మీరు తయారు కావాలని చెప్తున్నాను.